మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలు తక్షణమే ఏర్పాటు చేయాలని, ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర ప్రకారం కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి జి రామకృష్ణ డిమాండ్ చేశారు. గురువారం కార్మిక కర్షక భవనంలో రైతు సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించారు. సమావేశంలో రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి జి రామకృష్ణ, జిల్లా సహాయ కార్యదర్శి ఏ కృష్ణ మాట్లాడారు.
ఈ సమావేశంలో నేను అనగా రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి రామకృష్ణ, అట్లాగే రైతు సంఘం జిల్లా సహాయ కార్యదర్శి ఏ కృష్ణ ఇద్దరం కూడా ఈ పత్రికా విలేకరుల సమావేశంలో పాల్గొంటున్నాము. ప్రధానంగా కర్నూలు జిల్లాలో మొక్కజొన్న పంట విస్తారంగా సాగు చేయడం జరిగింది. అయితే పంట దిగుబడి అధిక వర్షాల వల్ల, అదేవిధంగా తుఫాను వల్ల బాగా దెబ్బతిన్న పరిస్థితి. అదేవిధంగా ఈరోజు పత్తి కొనుగోలు కేంద్రాలు ఏ రకంగా అయితే ఏర్పాటు చేశారో, మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలు కూడా ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. కర్నూలు జిల్లాలో మనం ఈ ప్రాంతం అంతా కూడా, అంటే తూర్పు ప్రాంతం అంతా కూడా ఎక్కువ మొక్కజొన్న పంట సాగు చేసేటువంటి అవకాశం ఉంది. పశ్చిమ ప్రాంతం పత్తి పంట సాగు చేసినప్పటికీ అక్కడక్కడ కూడా ఎక్కువ భాగం ఈరోజు మొక్కజొన్న పంటను సాగు చేస్తారు. ఎందుకంటే పెట్టుబడి తక్కువ పెట్టుబడి ఉండి ఆ రకంగా పంట గ్యారంటీగా వచ్చేటువంటి అవకాశం ఉండేటువంటి పంట మొక్కజొన్న పంట. అట్లాంటి పంటను ఈరోజు రైతులు కొంతమేరకైనా, అంటే లాభం కొద్దిగా ఉన్నప్పటికీ కూడా మొక్కజొన్న పంటను కూడా సాగు చేయడం అనేటువంటి జరుగుతుంది. కానీ ఈరోజు ఏదైతే ప్రభుత్వం మద్దతు ధర ప్రకటించిందో సుమారుగా రెండు వేల నాలుగు వందల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం మద్దతు ధర ప్రకటించింది. కానీ నిన్న మొన్న ఈ మూడు రోజులు కనుక మనం మార్కెట్ను యార్డ్లను పరిశీలన చేసి చూస్తే పద్నాలుగు వందలు, పన్నెండు వందలు, పదహైదు వందల రూపాయలు మాత్రమే ఈరోజు.